ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాసః ప్రచోదయాతు. అల్వేల్ మంగా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమో నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు నిన్న మనకు జరిగినటువంటి వైకుంఠ ఏకాదశికి 8 రోజుల పాటు స్వామివారి సేవలో ఉండటం జరిగింది. సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు కలిగింది 8 రోజుల పాటు. 8 రోజులలో 2 సార్లు కొండ మెట్లు ఎక్కడం కూడా జరిగింది. సంవత్సరాంతంలో అభిజిత్తుతో కలిపి 28 సార్లు కొండ ఎక్కాలనేటువంటిది ఒక సంకల్పం కూడా కలిగింది. అందులో భాగంగా మొదటి వారం రోజుల్లోనే 2 ప్రదక్షిణ, అదే మొదటి వారం రోజుల్లోనే 2 సార్లు కొండెక్కడం జరిగింది. స్వామివారి దర్శన భాగ్యం చాలా అద్భుతంగా కలిగింది. అయితే ఆ శుక్రవారం రోజు నాడు మరలా నేను కొండ ఎక్కినప్పుడు సహస్ర దీపాలంకరణ సేవలో కూర్చుని ఉన్నాను. అది మొత్తం లైవ్ ఇవ్వటం కూడా జరిగింది. అప్పుడు అనంతరం అన్నయ్య గారు లోపలికి వెళ్ళారు, నేను బయట కూర్చుని ఉన్నాను. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క రూపమే అనుకోవచ్చు. ఒక పెద్ద ఆయన కూర్చున్నారు. కొన్ని మాటల విధానం నడిచింది నార్మల్గా. ఆ మాటల్లో మాటల్లో ఆలయ విధానాలు అవన్నీ వచ్చినాయి. అందులో వారు అన్నది ఏమిటి అంటే, మీ ఆలయమునందు సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయవచ్చు కదా అని అడగటం జరిగింది. అనటం జరిగింది, అడగటం కాదు అనటం జరిగింది. ఒక క్షణం నాకు అర్థం కాలేదు. సుదర్శన వెంకటేశ్వర స్వామి వారు ఏమిటండి అని అన్నా. సుదర్శన చక్రం అంతర్భాగంగా వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించినచో సుదర్శన వెంకటేశ్వరుడు అవుతాడు. మోక్షద్వారాలు 7, ఈ మోక్షద్వారాలు 7 ఉండాలి. ఆ లోపల సుదర్శన వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేయడం చాలా ఉత్తమము అని అనటం జరిగింది. ఒక క్షణం నాకు అర్థం కాలేదు, తర్వాత ఆలోచించాను. అంటే ఎందుకు ఆలోచించాను అని అంటే, ఈశ్వర అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను ఆ ప్రయత్నం చేస్తానండి అన్నాను. అంతలోకి అన్నయ్య లోపల నుంచి బయటికి వస్తుంటే ఒక 2 నిమిషాల నుండి అన్నయ్య వస్తున్నారని చెప్పి అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వారు ఇలా అంటున్నారు, ఒకసారి నువ్వు కూడా రా మాట్లాడదామని చెప్పి వచ్చేటప్పుడు వారు అక్కడ లేరు. ఇది మహా అయితే 2 నిమిషాల లోపలే వ్యవధి. ఆ పరిసరాలు ఎక్కడ కూడా వారు కనిపించలా. అనిపించింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే ఏదైనా ఆ పని చేయమని చెప్పి ఉన్నారా అనే ఉద్దేశంతో ఆలోచించాను. ఆలోచిస్తూ ఆలోచిస్తూ అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురితోటి ఇలా సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ చేయాలి అని అంటే ఆ విగ్రహ నిర్మాణం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏంటి పరిస్థితి అని అడుగుతుండగా తిరుమల కొండ కింద చేసేవారు ఉన్నారు అని తెలిసింది. అదే రోజు సాయంత్రం 7:30-8 గంటలకు కిందకి వచ్చిన తర్వాత ఈ సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని తయారు చేసేటువంటి శిల్పి కూడా కలిశారు, మాట్లాడటం జరిగింది శిల్పి గారితో కూడా. మరి దాని యొక్క విధానం అంతా 5 అడుగుల వెడల్పు చక్రం మధ్యలో స్వామివారు ఎలా వస్తారు ఏంటి అనేటువంటి విషయం అంతా కూడా డ్రాయింగ్ పెన్సిల్ తోటి గీసి పంపించారు. ఆ శ్రీచక్ర విధానం ఎలా, మనకు ఆ సుదర్శన చక్రం ఎలా ఉంటుంది అనేటువంటి విధానాన్ని కూడా చెప్పబడటం జరిగింది. అందులో స్వామివారిని మూర్తిని ఎలా మనం ప్రతిష్ఠించాలి, ఆ రెండు కలిపి విడివిడిగా కాకుండా ఆ సుదర్శన చక్రం ఏదైతే ఉంటుందో ఆ మధ్యలోనే మూర్తిని ఎలా నిలబెట్టాలి అనేటువంటి విషయం అంతా కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ విగ్రహ నిర్మాణానికి సంకల్పం చేశాము. విగ్రహ నిర్మాణానికి ఒక మంచి సుముహూర్తం చూసుకొని ప్రారంభం చేయమని కూడా చెప్పడం జరుగుతున్నది. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఏడుకొండలవాడు, వెంకటరమణుడు అని ఆయనకి అనేక నామాలు మనకున్నాయి. కొలిచిన వెంటనే కోరికలు తీరుస్తాడు అనేటువంటిది అనేక రకాలుగా ఆయన గురించి మనం వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. అందుకనే కదా అన్ని లక్షల మంది అంత క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా ఏడుగుండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ ఆ స్వామివారి దర్శనం కోసం తపిస్తూ ఉంటారు. అదే రీతిలో సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని కూడా మన భాగ్యనగరానికి సమీపంలో పోచంపల్లి అనగా మనకు రామోజీ ఫిలిం సిటీ దాటి విజయవాడ రోడ్లోకి వెళ్తుంటే భూదాన్ పోచంపల్లి అని ఎడంచేతి వైపు మనకు కమాన్ వస్తుంది. ఆ లోపలికి వెళ్తే జలాల్పూరు, అక్కడ ఉన్నటువంటి త్రియంబకేశ్వర స్వామి వారి ఆలయంలో సప్త మోక్ష ద్వారములతో సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టను కూడా నిర్మాణం చేయాలి అనేటువంటిది భగవత్ సంకల్పం. దానికి భక్తులందరూ కూడా యథాశక్తిగా ధన వస్తువు రూపంలో సహకరించి ఈ యొక్క మహాక్రతువును విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మీకు అది విధానాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారు మూర్తి అందులో అనేటువంటిది దివ్యమంగళ విగ్రహము. సాక్షాత్తు మనకు తిరుమల వెంకటేశ్వర స్వామివారు ఏ రకంగా అయితే కనుక కొలువై ఉండి ఉన్నారో ఇంచుమించుగా అదే రకంలో ఏకశిలా విగ్రహం.
ఒకటే 8 అడుగులైనటువంటి శిలని కొనుగోలు చేసి దాన్ని జాగ్రత్తగా చెక్కిస్తే ఆ శిల్పి అనేటువంటిది దానికి ఒక రూపాన్ని తీసుకొని వస్తారు. శిల్పి అనేవారు ఎవరైతే ఉన్నారో వారు ఆ రూపాన్ని మనం ఇక్కడ తీసుకొచ్చుకుంటాము. అందులో ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్ర అష్టాక్షరి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ ఒక అష్టాక్షరి మహామంత్రం 8 లక్షల మంత్ర జపాన్ని ధారపోయటము, తర్వాత దాన్ని ప్రతిష్ఠ చేయటము జరుగుతుంది. ఈ ప్రతిష్టలో విగ్రహ నిర్మాణమునందు అలానే సప్త మోక్ష ద్వారాలు కూడా మనం అందులో నిర్మాణం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరూ ఇది మనది, మన ఇలవేలుపు. చాలామందికి 100కి 90 మందికి వెంకటేశ్వరుడే ఇలవేలుపు కనుక ఇది మన ఇలవేలుపు అనుకుని భావించి ఆ ఒక్క సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య మంగళ విగ్రహ రూపాన్ని నిర్మాణం చేయడానికి సంకల్పం జరిగింది కనుక ఆ నిర్మాణంలోనూ అలానే ప్రతిష్టలోనూ పాలు పంచుకొని శ్రీ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మీరందరూ కూడా నోచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎన్నో చోట్ల ఎన్నో దేవాలయాలు ప్రతిష్ఠ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ ఆలయంలో కొన్ని విశేషాలు కూడా ఉన్నాయి. అవి ఒకే వేదికపై 360 శివలింగాలు, అలానే త్రిశూల ధ్వజం ఇక్కడ స్థాపితం జరిగింది. అలానే 1,00,000 రుద్రాక్షలతోటి శివలింగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీదకి ప్రస్తుతానికి 14 పడగలతో నాగాభరణాన్ని కూడా పెట్టడం జరుగుతుంది అతి త్వరలో. ఇటువంటి విశేషమైనటువంటి ఆలయం నందు శివకేశవులు ఇద్దరూ ఉండాలి అనేటువంటిది భగవత్ సంకల్పం. అప్పుడే కదా అది. శివకేశవులు అంటే ఇద్దరు వేరు వేరు కాదు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివః యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివః. అంటే మనకు శివతత్వము విష్ణుతత్వము రెండూ కూడా మన జీవితంలో ఉండి తీరవలసిందే. విష్ణుతత్వం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక రకాలైనటువంటి మనం ఆభరణాలు వేసుకుంటుంటాం, అనేక రకాలుగా మనల్ని మనం తీర్చిదిద్దుకొని బయటికి వెళ్తూ ఉంటాం. కాబట్టి ఆ ఒక విధానంలో విష్ణుతత్వం మనకు అవసరము. రాత్రిపూట యోగంలోకి వెళ్ళటం అంటే పడుకోవడం అనేటువంటిది ఉంటుంది. ఆ యోగం అనేటువంటిది ఈశ్వరతత్వంగా ఈ శివకేశవుడికి భేదం అనేటువంటిది లేదు కనుక ఈ యొక్క శివకేశవుని ఇద్దరిని కూడా ఒకే ప్రాంగణంలో నిర్మించాలి అనేటువంటిది భగవత్ సంకల్పము. అది కార్యరూపం దాల్చడానికి మీ అందరి యొక్క సమగ్ర సహకారము పూర్తిగా కావలేను. మీరందరూ కనుక సహకారంగా ముందుకు వచ్చినట్లయితే సంక్రమణం మకర సంక్రాంతి పూర్తయిన తర్వాత విగ్రహ నిర్మాణానికి సంకల్పం జరుగుతుంది. భక్తులందరూ కూడా మంగళ కార్యమునందు సమగ్రంగా సహకరించి శ్రీ సుదర్శన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమంగళ విగ్రహ నిర్మాణ ప్రతిష్టకు సహకారం చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.
వనమాలీ గదీ శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షతు.